అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. Quran లోని ఒక వాక్యాన్ని చూపించి హదీసులు తిరస్కరిస్తున్నాము అని చెప్పుకుంటూ Quran వాక్యాలనే తిరస్కరించేటటువంటి ఈ ముంకరీనే హదీసులు సమాధిలో కనుక శిక్ష విధిస్తే అల్లా అన్యాయస్తుడే అనేటటువంటి ఘోరమైనటువంటి అబద్ధాన్ని అల్లాహ్కు ఆపాదించారు. మరి ఆ Quran వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. సూర్య ఆల్ ఇమ్రాన్ మూడవ సూర నూట ఎనభై ఐదవ వాక్యంలో ఈ విధంగా ఉంది. ప్రతి ప్రాణి మృత్యువు రుచి చూడవలసిందే. ప్రళయ దినాన మీరందరూ మీ కర్మల పూర్తి ఫలితాన్ని పొందుతారు. అప్పుడు ఎవరు నరకాగ్ని నుంచి కాపాడబడి స్వర్గంలో ప్రవేశం కల్పించబడతాడో అతడు నిశ్చయంగా సఫలీకృతుడయ్యాడు. ఈ వాక్యంలో కర్మల పూర్తి ప్రతిఫలం ప్రళయ దినాన ఇవ్వబడుతుంది అని ఉంది. కాబట్టి ఈ యొక్క కర్మల యొక్క ప్రతిఫలం అనేది ఇహలోకంలో కానీ సమాధిలో కానీ ఇస్తే అది అన్యాయం చేసినట్లే అల్లాహ్ అనేటటువంటి అజ్ఞానపు అబద్ధం కల్పించారు మున్కరీనే హదీసులు. వాస్తవానికి ఈ వాక్యం Quran లో ఒక్క చోటే కాదు, పది చోట్ల వస్తుంది మొత్తం. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ పది చోట్ల కూడా ఒకే విషయం ఉంది. మానవుని యొక్క కర్మల యొక్క పూర్తి ప్రతిఫలం అంటే కంప్లీట్గా పూర్తి ప్రతిఫలం అనేది ప్రళయ దినాన ఇవ్వబడుతుంది. అంటే దాని అర్థం ప్రళయ దినం రాకముందు ప్రతిఫలం ఇవ్వబడదు అని అర్థము కాదు, సమాధి శిక్షలను ఈ వాక్యం ఖండిస్తుంది అని అర్థము కాదు. సరైన ధర్మ పరిజ్ఞానం లేకుండా, Quran యొక్క జ్ఞానము లేకుండా తమకు నచ్చినట్లు బోధించుకుంటూ ఎంతోమందిని అపమార్గంలోకి తీసుకుని వెళ్తున్నారు ఈ మున్కరీనే హదీస్ అని చెప్పుకునేటటువంటి మున్కరీనే Quran లు. అసలు ఈ వాక్యంలో ఏముందో మనం ఒకసారి చూద్దాం. కర్మల యొక్క పూర్తి ప్రతిఫలం ప్రళయ దినాన ఇవ్వబడుతుంది. కర్మలు అంటే ఏమిటి? Quran లో మనం పరిశీలించినట్లయితే ఆ రోజు ప్రతి వ్యక్తి తాను చేసుకున్న పుణ్యాన్ని, తాను చేసిన పాపాన్ని తన ముందు చూసుకుంటాడు. తనకు తన పాపానికి మధ్య ఎంతో దూరం ఉంటే బాగుండేది అని కాంక్షిస్తాడు. అంటే కర్మలు అంటే పుణ్యాలు, మంచి పనులు, అలాగే పాపాలు, చెడ్డ పనులు అనేది మనకు అర్థమవుతుంది. మరి అల్లాను విశ్వసించి మంచి పనులు చేసుకునేటటువంటి వ్యక్తికి ప్రతిఫలం అల్లా భూమండలంలో ఇవ్వడా అంటే ఒకసారి మనం Quran ని పరిశీలించినట్లయితే ఏ పురుషుడు కానీ లేక స్త్రీ కానీ విశ్వాసులై సత్కార్యాలు చేస్తే అలాంటి వారిని మేము తప్పకుండా ఇహలోకంలో మంచి జీవితం గడిపేలా చేస్తాము. మరియు వారికి పరలోకంలో వారు చేసిన సత్కార్యాలకు ఉత్తమ ప్రతిఫలం తప్పకుండా ప్రసాదిస్తాము. అంటే అల్లాను విశ్వసించి సత్కార్యాలు చేసిన వారికి ఇహలోకంలో మంచి జీవితం గడిపేలా చేస్తాము అని చెప్పి ఆ యొక్క పుణ్యాల యొక్క ప్రతిఫలం ఇహలోకంలో ఉంటుంది అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. అలాగే మరో వాక్యంలో ఎవరు విశ్వసించి మంచి పనులు చేశారో వారికి మేము స్వర్గంలోని ఎత్తైన మేడలలో చోటు కల్పిస్తాము. వాటి క్రింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి, వారక్కడ శాశ్వతంగా ఉంటారు. సదాచరణ చేసిన వారికి లభించే ఈ ప్రతిఫలం ఎంతో మంచిది. అంటే మంచి పనులు చేసే వారి యొక్క ప్రతిఫలం ఇహలోకంలోనూ అల్లా తాలా ఇస్తాడు, పరలోకంలో అయితే పూర్తిగా ఇచ్చేస్తాడు. మరి అల్లాహ్ను తిరస్కరిస్తూ సత్య తిరస్కారులుగా ఉంటూ పాపపు పనులు చేసేటటువంటి వ్యక్తులకు వారి యొక్క పాపాలకు తగ్గ శిక్ష అనేది అల్లా ప్రళయ దినాన ఖచ్చితంగా ఇచ్చేస్తాడు పూర్తిగా. అయితే అంతకు ముందే ఇహలోకంలో కూడా శిక్ష విధిస్తాను అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఒకసారి Quran ని పరిశీలిస్తే ఆ పెద్ద శిక్షకు ముందు ఇహలోకంలో వారికి సమీప శిక్షను రుచి చూపుతాము, బహుశా వారు పశ్చాత్తాపపడి సత్కార్యాల వైపునకు మరలి వస్తారేమోనని. ఆ పెద్ద శిక్ష అంటే తీర్పు దినం తర్వాత విధించేటటువంటి పెద్ద శిక్షకు ముందే సమీప శిక్షను ఇహలోకంలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇహలోక శిక్ష విధించటానికి కారణం ఏమిటయ్యా అంటే వారు పశ్చాత్తాపపడి సత్కార్యాల వైపునకు మరలి వస్తారేమోనని. కాబట్టి అల్లా తాలా వారికి ఇహలోకంలోనే శిక్ష విధిస్తాను, ఇది చిన్నపాటి శిక్ష అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. మరొక చోట చూడండి, ఇలా ఉంది. ఓ ప్రవక్త, దూతలు సత్య తిరస్కారుల ప్రాణాలు తీస్తూ ఉన్నప్పటి దృశ్యాన్ని నువ్వు చూడగలిగితే ఎంత బాగుండు. వారు వాళ్ళ ముఖాలపై పిరుదులపై కొడుతూ ఉంటారు. ఇంకా ఇలా అంటారు, దహించి వేసే శిక్షను చవి చూడండి అని. ఇది ఎప్పుడు జరుగుతుంది? ప్రాణం తీసేటప్పుడు దైవదూతలు వారిని కొడతారు, ముఖాలపై పిరుదులపై. అల్లా తాలా శిక్షను ఇహలోకంలో ఇచ్చాడు, అలాగే ప్రాణాలు తీసేటప్పుడు ఇస్తున్నాడు వాళ్ళకి. మూడవది, ప్రాణం తీసిన తర్వాత సమాధిలో కూడా ఇస్తాడు. Quran లోని ఆరవ సూరా తొంభై మూడవ వాక్యంలో ఈ విధంగా ఉంది. ఈ దుర్మార్గులు మరణ యాతనలో ఉన్నప్పుడు దైవదూతలు తమ చేతులు చాచి, సరే మీ ప్రాణాలు బయటికి తీయండి, అల్లాహ్కు అబద్ధాలు ఆపాదించినందులకు, అల్లాహ్ ఆయతుల పట్ల గర్వాతిశయంతో విర్రవీగినందుకు ఈరోజు మీకు పరాభవంతో కూడిన శిక్ష విధించబడుతుంది అని చెబుతూ ఉండగా, ఓ ప్రవక్త నువ్వు చూస్తే ఎంత బాగుండు. ఇక్కడ ప్రాణాలు తీసేటప్పుడే దైవదూతలు ఆ దుర్మార్గుడు అయినటువంటి ఆ వ్యక్తికి చెబుతా ఉంటారు, ఈ రోజే నీకు పరాభవంతో కూడిన శిక్ష విధించబడుతుంది అని. ఇక తీర్పు దినం తర్వాత పూర్తి శిక్ష అనేది వారికి లభిస్తుంది. కాబట్టి పాపాత్ముడు, సత్య తిరస్కారుడు, దుర్మార్గుడు, అవిశ్వాసి అయినటువంటి వ్యక్తులకు అల్లా సుబ్హానాహు వ తఆలా ఇహలోకంలోనే శిక్షిస్తాడు. అలాగే ప్రాణాలు తీసేటప్పుడే శిక్షిస్తాడు. అలాగే ప్రాణం తీసిన తర్వాత ప్రళయ దినం రాకముందు శిక్షిస్తాడు. అలాగే ప్రళయ దినం తర్వాత ఖచ్చితంగా పూర్తి ప్రతిఫలం అనేది, కలకాలం ఉండే నరక శిక్ష అనేది వారికి ఇవ్వబడుతుంది. కాబట్టి విశ్వాసులకు విశ్వాసానికి తగ్గ ప్రతిఫలం ఇహలోకంలో ఉంటుంది, పూర్తి ప్రతిఫలం ప్రళయ దినాన ఉంటుంది. కానీ అవిశ్వాసికి మాత్రం ఇహలోకంలోనూ ప్రాణం తీసేటప్పుడు, ప్రాణం తీసిన తర్వాత ప్రళయ దినాన ఆ పాపానికి తగ్గ ప్రతిఫలం అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చి తీరతాడు. కాబట్టి ఎవరైతే ధర్మ పరిజ్ఞానం లేకుండా వీడియోలు తీస్తూ వారికి తెలిసిందే పూర్తి ధర్మం అని భావించి అల్లాహ్పై అబద్ధాలు ఆడినట్లయితే వారు ఘోరమైనటువంటి శిక్షకు గురి అవుతారు అని చెప్పి Quran లోని ఆరవ సూరా తొంభై మూడవ వాక్యంలో తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా వారి తప్పులను వారు సరిదిద్దుకొని రుజు మార్గంలోకి రావాలని, అలాగే ఎవరైతే వారు చెప్పేదే సత్యమని భావించి మార్గం తప్పి పయనిస్తూ వారిని అనుసరిస్తున్నారో వారు కూడా Islam ధర్మ పరిజ్ఞానాన్ని Quran మరియు సహీ హదీసుల వెలుగులో తెలుసుకొని తమకు తాము సరిదిద్దుకుంటూ సంస్కరించుకుంటూ సత్య మార్గంలో పయనించాలని ఆ అల్లా తాలాతో దువా చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.